పసిడి ప్రియులకు అదిరిపోయే శుభవార్త. బంగారం ధరలు వరుసగా దిగొస్తున్నాయి. గత కొద్ది రోజులుగా పతనం అవుతూనే ఉన్నాయి. ఇవాళ కూడా రేట్లు తగ్గాయి. ప్రస్తుతం దేశీయంగా, అంతర్జాతీయ మార్కెట్లలో గోల్డ్, సిల్వర్ రేట్లు ఎలా ఉన్నాయనేది చూద్దాం. ఆల్ టైమ్ గరిష్ట స్థాయిల నుంచి బంగారం ధరలు ఎందుకు తగ్గుతున్నాయో కూడా తెలుసుకుందాం. ఇటీవల అక్షయ తృతీయ సమయంలోనూ బంగారం ధరలు రికార్డు స్థాయిలో ఉన్నప్పటికీ కొనుగోళ్లు భారీగానే జరిగాయని రిపోర్ట్స్ వచ్చాయి. దేశీయంగా చూస్తే హైదరాబాద్ నగరంలో ఇవాళ గోల్డ్ రేటు రెండు వందల రూపాయలు తగ్గగా ప్రస్తుతం ఇరవై రెండు క్యారెట్ల పసిడి ధర తులం ఎనభై ఏడు వేల ఐదు వందల యాభైకి దిగొచ్చింది. దీనికి ముందంటి రోజు ఏకంగా రెండు వేల రూపాయలు పతనమైంది. దానికి ముందు కూడా వారం రోజుల్లో గోల్డ్ రేటు పతనం అవుతూనే వచ్చింది. ఇదే సమయంలో ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ రేటు రెండు వందల రూపాయలు తగ్గడంతో ప్రస్తుతం పది గ్రాములకు తొంభై ఐదు వేల ఐదు వందల పది రూపాయలకు పడిపోయింది. హైదరాబాద్ బాటలోనే దేశ రాజధాని ఢిల్లీలో కూడా గోల్డ్ రేట్లు పడిపోయాయి. ఇక్కడ ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర రెండు వందల రూపాయలు తగ్గి తులానికి ఎనభై ఏడు వేల ఏడు వందల రూపాయలు చేరగా, ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం రేటు పది గ్రాములకు తొంభై ఐదు వేల ఆరు వందల అరవై రూపాయలకు దిగొచ్చింది.